నమస్తే, welcome to V News Telangana. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సాగర్ రహదారిపై బీఆర్ఎస్వి కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఉద్యోగ నోటిఫికేషన్ చేయకుండానే, మిగులు ఉద్యోగాల లెక్క చెప్పకుండానే జాబ్ క్యాలెండర్ ను రిలీజ్ చేయడం, అసెంబ్లీలో దానం నాగేందర్ మాట్లాడిన తీరును నిరసిస్తూ సీఎం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు ఈ బీఆర్ఎస్వి కార్యకర్తలు. ఇక ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్వి కార్యకర్తలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్వి నాయకులు మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి నేడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుండానే ఆ జాబ్ క్యాలెండర్ ను రిలీజ్ చేయాలంటూ ఆందోళన చేపట్టారు. అసెంబ్లీలో దానం నాగేందర్ తోలు తీస్తా నీ అంతు చూస్తా అని బెదిరింపులకు పాల్పడటం ఎంతవరకు సమంజసమని, కేసీఆర్ టికెట్ ఇస్తే ఎమ్మెల్యే గెలిచిన దానం నాగేందర్ గతం మర్చిపోయి మాట్లాడుతున్నారని టీఆర్ఎస్వి నాయకులు తీవ్ర స్థాయిలో దానం నాగేంద్రపై ధ్వజమెత్తారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన ఖబర్దార్ కాంగ్రెస్ కొడుకున్నారా, ఖబర్దార్ కాంగ్రెస్ కొడుకున్నారా, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. నిరుద్యోగులతో చెలగాటమా? నిరుద్యోగులతో చెలగాటమా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
రే బాబు,
నిరుద్యోగులతో చెలగాటమా? నిరుద్యోగులతో చెలగాటమా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, CM, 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 CM. నిరుద్యోగులతో చెలగాటమా? నిరుద్యోగులతో రేవంత్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిర్రు. మరి వారు చేసినటువంటి ఆ జాబ్ క్యాలెండర్ నిరుద్యోగులకు పూర్తిగా వాళ్ళకి నమ్మకం లేకుండా పోయింది. వాళ్ళని నమ్మించి, వాళ్ళని మభ్యపెట్టి ఎన్నికలలో మరి నిరుద్యోగులకు అండగా ఉంటాము, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగ నోటిఫికేషన్లు వేస్తామని హామీ ఇచ్చి, ఆ హామీని తుంగలో తొక్కి మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈనాడు ఆ నిరుద్యోగులను మోసం చేస్తూ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ఏ ఏ ఒక్క డిపార్ట్మెంట్లో ఎన్ని నోటిఫికేషన్లు ఉన్నాయనేది కూడా తెలపకుండా ఈ ఉద్యోగ నోటిఫికేషన్ వేయడం ఇది చాలా విడ్డూరంగా ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. బిడ్డ రేవంత్ రెడ్డి, నిరుద్యోగుల పక్షాన మా విద్యార్థి విభాగం నిరంతరం ఉంటుంది. ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని నేను తెలియజేస్తా ఉన్నా.